వైసీపీ పార్టీ చూస్తే మహానాడు అంతా వెలవెలబోతుందని చెప్పి వైసీపీ చెప్తుంది. దీని మీద స్పందించేందుకు మనతో పడుతున్నారు tdp పార్టీ నాయకులు ఆళ్ళ గోపాలకృష్ణ. సార్, ఏంటి మహానాడు వెలవెలబోతుందని వైసీపీ చెప్పుద్ది, గత మహానాడు ఏంటి, కడపలో మహానాడు ఎలా జరుగుతుంది?
ఏమండి వెలవెలబోతుందా? గుడ్డి గత వైసీపీ గుడ్డి పాలకులకి తెలియట్లా. ట్రాఫిక్లు జామ్ అయిపోయి ఐదారు కిలోమీటర్లు గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్సీలు మూడేసి కిలోమీటర్లు నడిచి వస్తున్నారు. అంటే ఏంటి దాని అర్థం? ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేయటం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జలవనరుల రంగాన్ని నిర్వీర్యం చేసింది. అదే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో పద్నాలుగు పంతొమ్మిదిలో ఇరిగేషన్ రంగానికి డెబ్బై తొమ్మిది వేల కోట్లు ఖర్చు పెట్టి ఇరవై ఏడు ప్రాజెక్టులు స్టార్ట్ చేసి ఇరవై మూడు పూర్తి చేయడం జరిగింది. ఇప్పుడు వైసీపీ ప్రభుత్వంలో ఇరవై రెండు వేల కోట్లు ఖర్చు పెట్టి ఒక్క ఎకరం కూడా సాగులోకి తీసుకురాకుండా మన ఈ బ్యారేజీలకి రంగులేసి సెట్టింగులు చేశారు వాళ్ళు. అదే ఈ ప్రభుత్వం ఏర్పడినాక గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో, గౌరవ ప్రధానమంత్రి గారి సహకారంతో పోలవరం ప్రాజెక్టుకి ఇప్పటికే పన్నెండు వేల కోట్లు తీసుకురావడం జరిగింది. అట్లాగే డయాఫ్రమ్ వాళ్ళు పూర్తి చేసాం సగం వరకు. ఎట్టి పరిస్థితిలో కూడా పరుగులెత్తటం ఖాయం పోలవరం. అన్నిటికంటే అతి ముఖ్యమైనది మహానాడు రెండో రోజు ఈరోజు శరవేగంగా నీటి ప్రాజెక్టుల ప్రాజెక్టులు అనే తీర్మానం ఉంది. దాంట్లో భాగంగా పోలవరం బనకచర్ల బనకచర్ల చేపట్టబోతా ఉంది ఎన్డీఏ ప్రభుత్వం. గౌరవ ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్తున్నారు, పోలవరం బనకచర్ల అనేది ఒక గేమ్ చేంజర్ కాబోతా ఉంది. వరద నీటి, గోదావరి వరద నీటితో ఎనభై వేల కోట్లతో నిర్మించే ఈ పోలవరం బనకచర్ల వల్ల మొత్తం ఏడు లక్షల ఎకరాలు కొత్త ఆయకట్టు, ఇరవై రెండు లక్షల ఎకరాలు స్థిరీకరణ, ఎనభై వేల మందికి తాగునీరు, అలాగే కరువు పీడిత కడప జిల్లా, ఇదే కడప జిల్లా బనకచర్లకి నీరు రాబోతా ఉంది. దీని మీద కూడా పిచ్చి పిచ్చి ప్రేలాపలు చేస్తున్నారు. వరద జలాల మీద మన స్టేట్లో మనం ప్రాజెక్టు కట్టుకుంటే ఎవరికీ అభ్యంతరం లేదు. ఇది ఎట్టి పరిస్థితిలో పూర్తి అవటం ఖాయం. రాబోయే కాలంలో ఎన్డీఏ ప్రభుత్వంలో ఈ నాలుగు సంవత్సరాల్లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి దశ దిశ నిర్దేశంతో యువ నాయకులు జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారి సారథ్యంలో ఈ అభివృద్ధి పరుగులెత్తడం ఖాయం. అట్లాగే తెలుగుదేశం పార్టీలో కూడా నూతన ఉత్తేజాన్ని తీసుకొచ్చి రాబోయే నాలుగేళ్లలో అభివృద్ధి పరుగులెత్తడం ఖాయమని మనం చేస్తా ఉన్నాం.